Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు పిల్లలు పెద్దలు ఎంతో ఇంట్రెస్టింగ్గా తినే వెజ్ బ్రెడ్ పిజ్జాను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వెజ్ బ్రెడ్ పిజ్జాకి మైక్రోవేవ్తో పని లేదండి, తవాలో ఎలా చేసుకుందామో చూద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు: సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ టమాటో, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక medium size capsicum, cheese cubes, butter, tomato ketchup, pizza oregano. ఇది సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. ఇంకా 5 bread slices, red chilli flakes, రుచికి తగినంత సాల్ట్. ఇప్పుడు పిజ్జా టాపింగ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. ఆ బటర్ మొత్తం బాగా మెల్ట్ అయ్యాక మనం సన్నగా తొరిగి పెట్టుకున్న ఆనియన్స్ని ఈ ప్యాన్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ బటరు ఆనియన్స్ బాగా కలపాలి. ఈ ఆనియన్స్ని పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం మగ్గాక క్యాప్సికమ్ని వేసుకోవాలి. ఈ క్యాప్సికంలో విటమిన్ సి ఉంటుందండి, అది ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. క్యాప్సికమ్ త్వరగా మగ్గటానికి కొంచెం లైట్గా సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోవాలి. ఈ సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే చీజ్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత సన్నగా చోప్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. ఈ టమాటాను వేసుకున్నాక పచ్చివాసన పోయేంతవరకు మగ్గించుకోవాలండి మూడింటిని. ఈ టమాటా కూడా హార్ట్కి చాలా మంచిదండి. ఇంకా మీరు దీనిలో కావాలంటే స్వీట్ కార్న్ కూడా బాయిల్ చేసి వేసుకోవచ్చు. ఇంకా ఈ రెసిపీని మీరు పన్నీర్తో కూడా ట్రై చేయొచ్చు, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్తో కూడా ట్రై చేయొచ్చు. ఇది చాలా ఎమ్మీగా ఉంటుందండి. బయట పిజ్జా తిన్న ఫీలింగ్ వస్తుంది. పిల్లలు చాలా బాగా ఇంట్రెస్టింగ్గా తింటారండి. మీరు ట్రై చేయండి. మనం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఈ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కనుక ఇంట్లో లేకపోతే ఎండుమిర్చి ఉంటాయి కదా, వాటిని మిక్సీ పట్టుకోవచ్చండి, అవైనా యూజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత పిజ్జా ఆరిగనో వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని దీనిపైన లిడ్ పెట్టుకోవాలి. లిడ్ పెట్టుకొని 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద వీటిని మగ్గించాలండి. చూసారు కదా, అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ టాపింగ్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. బౌల్లోకి తీసుకొని బ్రెడ్ మీద అప్లై చేద్దాము. టాపింగ్ని బౌల్లో తీసుకున్నాక ఒక బ్రెడ్ పీస్ తీసుకొని దానికి టమాటా కెచప్ అప్లై చేసి ఈ టాపింగ్ని ఆ బ్రెడ్ మీద స్ప్రెడ్ చేయాలి. మీరు పిజ్జా ఇంకా హెల్తీగా కావాలనుకుంటే బ్రౌన్ బ్రెడ్ కూడా తీసుకోవచ్చండి. ఇంకొక బ్రెడ్ తీసుకొని టమాటో కెచప్ అప్లై చేయాలి. కెచప్ అప్లై చేసిన తర్వాత ఈ టాపింగ్ని స్ప్రెడ్ చేసుకోవాలి. మిగిలిన బ్రెడ్లు కూడా ఇంతే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా మిగిలిన 4 బ్రెడ్స్ కూడా ఇలానే స్ప్రెడ్ చేసుకోవాలి. దీని మీద ఇప్పుడు పిజ్జా అరిగానోను స్ప్రింకిల్ చేసుకోవాలి. ఆ తర్వాత లైట్గా సాల్ట్ని ఈ 4 బ్రెడ్ పీసెస్కి లైట్గా స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఇప్పుడు చీజ్ క్యూబ్స్ని వీటి మీద తురుముకోవాలి. నేను ఇక్కడ అమూల్ చీజ్ క్యూబ్స్ని తీసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అన్ని సైడ్స్ చీజ్ని తురుముకోవాలి బ్రెడ్ మొత్తం మీద. ఇప్పుడు స్టవ్ వెలిగించి తవా పెట్టుకొని ఒక స్పూను బటర్ వేసుకోవాలి. అది మెల్ట్ అయ్యాక, బాగా మెల్ట్ అయ్యాక బ్రెడ్ పీసెస్ని తవా మీద పెట్టుకొని కాల్చుకోవాలి. ఇంకో బ్రెడ్ పీస్ కూడా పెట్టుకొని దాని మీద లిడ్ పెట్టుకోవాలి. ఈ చీజ్ మెల్ట్ అయ్యేంత వరకు లిడ్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి. చూద్దాము ఇప్పుడు చీజ్ మెల్ట్ అయిందో లేదో. ఇప్పుడు లైట్గా మెల్ట్ అయిందండి చీజ్. ఇంకా బాగా మెల్ట్ అవ్వటానికి లిడ్ పెట్టుకొని ఇంకొక 1 మినిట్ మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకుందాము. ఇప్పుడు లిడ్ చేసి చూసుకుందాము. చీజ్ బాగా మెల్ట్ అయింది. వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి. వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మిగిలిన బ్రెడ్స్ని కూడా బటర్ వేసుకొని అది బాగా మెల్ట్ అయ్యాక లిడ్ పెట్టుకొని చీజ్ మెల్ట్ అయ్యేదాకా కాల్చుకోవాలండి. చూసారు కదా, ఈ బ్రెడ్స్కి కూడా ఎంత బాగా చీజ్ మెల్ట్ అయిందో. వీటన్నిటిని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుందామండి. వీటిని టమాటో కెచప్తో తింటే చాలా బాగుంటాయండి. చూసారు కదా, యమ్మీ యమ్మీ బ్రెడ్ పిజ్జా మీకు కూడా తినాలనిపిస్తుందా అండి? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.